BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం దోపిడీకి గురవుతున్న వినియోగదారునికి దారి చూపేవారు లేదా అనేది. ఈ అంశం క్యాచీగా ఏదో మిమ్మల్ని వీడియో ఓపెన్ చేయడం కోసం కాదు. అలాగే ఈ వీడియో కోసం వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే అది మా వ్యూయర్షిప్ పెంచడం కోసం కాదు, మీలో అవగాహన పెంచడం కోసం. ఈ BODHI BECKONS channel అనేది కేవలం మన సంస్కృతి సౌరభాలను, అట్లాగే మానవతా విలువలను, ఆధ్యాత్మిక విలువలను రేపటి తరానికి అందించాలి అన్న సంకల్పంతో దీన్ని స్టార్ట్ చేసిన నాకు ఈ మధ్యనే పరిచయమైన మా మిత్రుని యొక్క సోదరుడు శ్రీ పివివిఎస్ఎస్ మూర్తి గారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఆయన చేస్తున్న మహాయజ్ఞంలో నా వంతు సహాయం అందించాలి అని చెప్పి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ప్రతివారు కూడా ఆ వీడియో చివరిలో పివిఎస్ఎస్ మూర్తి గారు ఆ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ స్క్రోల్ చేయడం జరుగుతుంది. మీరు వారిని సంప్రదించి ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మనిషి శాస్త్ర సాంకేతిక రంగాల్లో విపరీతమైన అభివృద్ధి చెందుతున్నాడు. ఈ అభివృద్ధి ఊహకందనంత అభివృద్ధి. ఆ విధంగా అభివృద్ధి ఎంత జరుగుతుందో అదేవిధంగా అదే టెక్నాలజీతో లేదా అదే విధమైన ఆకర్షణతో వినియోగదారులను మోసం చేస్తున్న సంఘటనలు కూడా కోకొల్లలు. వాటి పట్ల సమాజానికి అవగాహన కల్పించాలని చెప్పి ఒక మహోన్నత ఆశయంతో శ్రీ పివిఎస్ఎస్ మూర్తి గారు 2017 నవంబర్ 24న కొంతమంది మంచి భావాలు కలిగిన వ్యక్తులతో వినియోగదారుల హక్కులు పరిరక్షించాలి, వినియోగదారులకి వాళ్ళ యొక్క బాధ్యతలను కూడా గుర్తు చేయాలి అన్న అంశంతో ఒక వాట్సాప్ గ్రూప్ను క్రియేట్ చేయడం జరిగింది. ఈ 8 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఆయన అకుంఠిత దీక్షతో 28 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాలు, అలాగే 14 వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులతో నేడు 1800 మంది సభ్యులతో ఈ WhatsApp group consumer advocacy group CAG అని చెప్పి దాన్ని ప్రారంభించి అనేక మంది ఉపాధ్యాయులను, న్యాయవాదులను, వైస్ ఛాన్సలర్ను, అలాగే వివిధ రంగాల నుంచి వచ్చిన నిష్ణాతులను దీంట్లోకి ఆహ్వానిస్తూ వారందరితో ప్రతి రాష్ట్రంలోనూ కూడా, అదేవిధంగా ప్రముఖ విద్యా సంస్థల్లో కూడా వారు వెబినార్లు నిర్వహిస్తూ ఒక యజ్ఞంలాగా ఈ వినియోగదారుల పరిరక్షణ కోసం వారు చేసే కృషి ప్రశంసనీయం. అదేవిధంగా దేశంలో అన్ని ప్రాంతాల నుంచి సమాచారం సేకరించడానికి వినియోగదారులకు సంబంధించిన జాతీయ సర్వేలు నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో కూడా సుమారు 5000 మంది స్పందించడం అభినందనీయం. ఈ కన్జ్యూమర్ అడ్వకసీ గ్రూప్ 10 ప్రధాన లక్ష్యాలతో నడుస్తుంది. దాంట్లో మొట్టమొదటిది వినియోగదారులో అవగాహన కల్పించడం, 2 వినియోగదారుల ఫిర్యాదులు పరిష్కరించడంలో వారికి సహకరించడం, అదేవిధంగా సభ్యులు అడిగినప్పుడు లేదా కొనుగోలు చేసేటప్పుడు వారికి సలహాలు ఇవ్వడం, 4 వినియోగదారుల సమస్యలకు నిజమైన పరిష్కారాలను కనుక్కోవడానికి అనేక మంది మేధావులచే థింక్ ట్యాంక్ నిర్వహించడం, 5 వినియోగదారుల సమస్యలపై ప్రభుత్వానికి ప్రతినిధులుగా అభ్యర్థనలు సమర్పించడం, 6 సభ్యుల సమాచార చట్టం RTIను సమర్థవంతంగా ఉపయోగించుకునేలా సిద్ధం చేయడం, 7, అవసరంలో ఉన్న ఇతర వినియోగదారులకు సాయం చేయడానికి సభ్యులను ప్రేరేపించడం. 8, వినియోగదారుల లావాదేవీల్లో వారు సాధించిన విజయాలను మిగతా సభ్యులకు ప్రచారం చేసి వారిలో ఒక విధమైన ప్రేరణ కల్పించడం. 9, ఇలాంటి ఆలోచనలతో ఉన్న ఇతర సంస్థలతో కలిసి వినియోగదారుల ఉద్యమాన్ని మరింత బలపరచడం. 10, వినియోగదారుల అంశాలపై వెబినార్లు మరియు చర్చా కార్యక్రమాలు నిర్వహించడం. శ్రీ పివిఎస్ఎస్ఎన్ మూర్తి గారు వారి స్వస్థలం ప్రస్తుత కాకినాడ జిల్లా గెద్దనాపల్లి అయినా వారు హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ వినియోగదారుల ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. వారి యొక్క కృషికి ఆ సర్వేశ్వరుడు సర్వదా ఆశీస్సులు ఉండాలని, వారి యొక్క ఆశయాలు నెరవేర్చాలి అన్న, సమాజాన్ని బాగు చేయాలి అన్నా, అదేవిధంగా వినియోగదారులు దోపిడీకి గురి కాకుండా ఉండాలన్నా ఇట్లాంటి ఉద్యమాల్లో మనవంతు సహాయం కూడా మనం చేయడం ఒక కనీస పౌరుడి బాధ్యత అని చెప్పి నేను మరొక్కసారి తెలియజేస్తూ, ఇంతటి మంచి అవకాశం ఒక అవగాహన కల్పించిన శ్రీ పివిఎస్ఎన్ మూర్తి గారికి, ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్న 1800 మంది సభ్యులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేయడమే కాకుండా త్వరలోనే ఈ గ్రూపును 2000 సభ్యుల వరకు తీసుకువెళ్లాలనే ఆకాంక్షను మాటల్లో వ్యవస్థాపకులు శ్రీ మూర్తి గారు కూడా చెప్పడం అభినందనీయం. ఈ వీడియో మీ పరిసరాల్లో ఉండే ప్రతి వారికి కూడా పంచే ప్రయత్నం చేయండి. ప్రతి వారిని కూడా ఇందులో భాగస్వాములై వినియోగదారుల హక్కులను సద్వినియోగం చేసుకోవడానికి ఉపయోగించే విధంగా దీన్ని తీర్చిదిద్దండి.